Hi hello everyone, welcome back to Sridevi Telugu Ammai channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మంచిది పప్పు. షుగర్ పేషెంట్స్ కానీ అలాంటి వాళ్ళు ఎక్కువ తినొచ్చు. షుగర్ కూడా కొంచెం కంట్రోల్ అయితే ఈ ఆకు చాలా మంచిది. ఫస్ట్ వచ్చేసి కావాల్సిన పదార్థాలు: కందిపప్పు బాగా కడిగి నానబెట్టుకోండి ఒక 1 అవర్ అలా. ఇది బచ్చలాకు. ఈ ఆకు వచ్చేసి దొరుకుతుంది, మనం ఇంట్లో చెట్టు కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మా చెట్టుది. చెట్టు వేస్తే దానికి బాగా కాసింది. ఆకులు తీసుకున్నాను, బాగా వాటర్లో కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. దుమ్ము ధూళి మట్టి ఉంటుంది కాబట్టి కొంచెం అంతా బాగా క్లీన్ చేసి పెట్టుకొని దాన్ని పీసెస్లా కట్ చేసుకోవటం. దీన్ని బచ్చలాకు అంటారు, మీకు తెలుస్తుంది మీ అమ్మమ్మ వాళ్ళకి. ఇది చెట్టు కూడా అంతేం కష్టమేం లేదు. ఒక కొమ్మ కానీ నాటు కానీ వేసామంటే బాగా పెరిగిపోయిద్ది. అది మాత్రం మా ఇంట్లో వేసుకున్నాము, అందుకు అది పప్పు చేసి చూపిస్తున్నాను. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి కూడా, పిల్లలకి పెద్దలకి అందరికి పెట్టి చూడండి మంచిది. ఈ కందిపప్పు నానబెట్టే కదా, దాంట్లో వచ్చేసి ఈ బచ్చలా కట్ చేసుకున్నది వేసేసుకుంటున్నాను. ఇది కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది ఈ ఆకు వచ్చేసి. పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్స్ అన్నీ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా 1 స్పూన్స్ పసుపు వేసుకోండి. కుక్కర్లో ఉడికిస్తే త్వరగా అయిపోద్ది, టైం కూడా సేవ్ అయిద్ది. స్పైసీ తగినంత కారం వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం, చూసుకొని వేసుకోండి. ఉప్పు తగినంత వేసుకోండి. చింతపండు కూడా కొంచెం వేసుకొని ఉడికించుకోండి. ఇవన్నీ ఉడికించుకుంటే కుక్కర్ ఒక 5 విజిల్స్ వస్తే సరిపోద్ది. ఉడికినాక బాగా దాన్ని చూడండి ఉడికిందా లేదా చూసి వాటర్ ఏదన్నా ఉంటే తీసి ఇది మ్యాష్ చేసేసేయండి. మొత్తం మ్యాష్ చేస్తే సాఫ్ట్గా అయిపోయింది. పప్పు అంతా సాఫ్ట్గా అవ్వాలి. ఉడికితే త్వరగానే సాఫ్ట్గా అయిపోయింది. చూడండి ఇలా వేడి వేడిది కాబట్టి పొగలన్నీ వస్తూ ఉన్నాయి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇలా బాగా సాఫ్ట్గా చేసుకోండి. చేసుకున్నాక దానికి పోపు పెట్టుకుంటున్నాం. చిన్న బాండి తీసుకున్నాను, దాంట్లో నెయ్యితో కూడా మీరు వేసుకోవచ్చు, ఆయిల్తో వేసుకోవచ్చు. నెయ్యితో వేస్తే పప్పు టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి వచ్చేసి తగినంత వేసుకోండి. ఇది అంతా పోపుకి. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి వచ్చేసి ఒక 3-4 వేసుకొని సరిపోద్ది. నెక్స్ట్ పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం ఇంగు వేసుకోండి. ఆనియన్స్ వేసుకున్నాను, ఒక చిన్న సైజు ఆనియను. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వేస్తుంది నేను ఇంగు వేస్తున్నాను. కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇంకా ఉడికించుకున్న ఆ పప్పులో వేసుకున్నామంటే సింపుల్గా రెడీ అయిపోద్ది మనకు బచ్చలాకు పప్పు. ఇది తింటే మాత్రం టేస్ట్ సూపర్గా ఉంది. నేను కూడా ట్రై చేసి చూశాను. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తిన్నామంటే టేస్ట్ బాగుంది. చపాతీలో అయినా తినొచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు వాళ్ళు తినరు కాబట్టి సైడ్గా అప్పడాలు ఇవి ఉంటాయి కదా, కరకరలాడేవి, వాళ్ళకి స్నాక్స్ లాంటివి ఇచ్చి పప్పు ఇవి పెట్టారంటే టేస్ట్ మాత్రం అదిరిపోయిద్ది. మీకు నచ్చితే like, share, subscribe friends and family.